మీరు లేట్గా వచ్చారు.
ఇప్పుడు దాకా అదే చెప్పాను. తర్వాత ఈ అగ్రిగోల్డ్ కానీ వీటిలో ఒక రహస్యం తెలుసుకోండి. రామోజీరావు గారికి గవర్నమెంట్లు ఎంత అడ్వాంటేజ్గా నడిచాయంటే, మొన్న 2021లో ఒక లిస్ట్ వచ్చింది. మన స్టేట్లో రిచెస్ట్ 10, టాప్ 10, రిచెస్ట్ టాప్ 10లో 7వ పేరో 8వ పేరో రామోజీరావు గారు మార్గదర్శిది. ఎంతో తెలుసండి? 2100 కోట్లు ఆయన ఆస్తులు, రిచెస్ట్ ఆయన. 2000 ఒక ఏడాది క్రితం అనుకుంటాను. 2003, 2100, 2300 కోట్లు. యాక్చువల్గా ఆయన వాల్యూ 25-30 వేల కోట్లని ఈయనే చెప్తున్నాడు చలసాని శ్రీనివాస్ గారు. వాళ్ళు డైరెక్ట్గా డిక్లేర్ చేశారు, ఎప్పుడు నా గొడవ స్టార్ట్ అయినప్పుడు 2006లో 15,000 కోట్ల ఆస్తులు ఉన్నాయి మాకని. కానీ యాక్చువల్గా వాటి బుక్ వాల్యూ ఎంత? 2300 కోట్లు. ఈయన కనుక రామోజీరావు గారిని కనుక 2007లో రాజశేఖర రెడ్డి జప్తు చేసుంటే అగ్రిగోల్డ్కి ఈయనకి తేడా లేదు, సేమ్. ఎందుకంటే కోర్టులో వేలం పెట్టిన తర్వాత దాని వాల్యూ 30 పైసలకు పడిపోతుంది. ఈ బిల్డింగ్ వాల్యూ 5 కోట్ల రూపాయలు అవుతుందనుకోండి, రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే ఈ బిల్డింగ్కి 50 లక్షలు కోటి రూపాయలు లోపు ఉంటుంది. ఎప్పుడైతే కోర్టు వాళ్ళు దీన్ని జప్తు చేశారో దీన్ని 50 లక్షలకో కోటికో పోతుంది. ఇది బ్లాక్, బ్లాక్ ఉండదు, అంతా వైట్లో ఇవ్వాలి. అది కూడా వైట్ ఉన్నవాడు దొరకడం, ఇంకా తక్కువ రేటుకు పోతుంది. రామోజీరావు గారికి ప్రభుత్వాల వల్ల జరిగిన పెద్ద ఉపకారం ఏంటంటే, ఆయన ఎప్పుడైతే అంబానీ దగ్గర నుంచి లోన్ తెచ్చుకున్నాడో ఆ లోన్ తెచ్చుకున్న టైంకి ఆయన ఆస్తుల్ని కనుక జప్తు చేసుంటే ఆయనకు 100 కోట్ల లోన్ కూడా రాదు. జప్తు చేయలేదు కాబట్టి, జప్తు చేయకుండా వదిలేశారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి టైంలో వీళ్ళ ఇంట్రెస్ట్, సబ్స్క్రైబర్స్ ఎవరైతే మార్గదర్శిలో డబ్బులు ఉన్నాయో వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ ఆయన్ని కోర్టు వారు ఎప్పుడు జప్తు చేయొద్దు అని అంటే వెంటనే ఊరుకున్నారు వీళ్ళు. దాన్ని మళ్ళీ ఛాలెంజ్ చేయకుండా కోర్టు ఎప్పుడైతే వద్దు, నో కోర్సు, ఇది జప్తు చేయకండి, అటాచ్మెంట్ చేయకండి అని ఆర్డర్ ఇచ్చింది, వదిలేశారు. వదిలేశారు కాబట్టి ఆయన అప్పు తెచ్చాడు అంబానీ నుంచి. ఆ తెచ్చిన అప్పులో కూడా 1000 లొసుగులు ఉన్నాయని ఆర్ఓసీ వాళ్ళు రాశారు. అది కూడా మీకు చెప్పాను. ఆర్ఓసీ రిపోర్ట్ పంపిస్తానని ఎవరు అడగలేదు. ఎవరైనా కొంచెం అకాడమిక్ ఇంట్రెస్ట్లో అడిగి చూడండి ఒకసారి. ఆర్ఓసీ వాళ్ళు క్లియర్గా రాశారు, ఈ డీల్లో సెబీ వాళ్ళు వెంటనే ఇంటర్ఫీర్ అవ్వాలని. ఎప్పుడు రాశారు? 2013లో రాశారు. అగ్రిగోల్డ్ వాడికి కూడా అలాగే అవకాశం ఇచ్చుంటే అతను కూడా బ్లాక్ వైట్ తీసుకుని మొత్తం అందరికీ తీర్చేసి ఉన్నాం. అతనికి అవకాశం ఇవ్వలేదు, మూసారు. మూస్తే అయిపోయింది, వాల్యూ పడిపోయింది, ఆ రోజే క్లోజ్. ఇంకా క్లాసిక్ కేసు విజయ్ మల్లయ్య, వాడు ఎక్కడికో పారిపోయి బ్యాంక్ కట్టవలసిన మొత్తం కట్టడానికి నాకు అందరికీ ఇచ్చినట్టు వన్ టైం సెటిల్మెంట్ ఇవ్వండి అని అడిగాడు. బ్యాంకులు స్పందించలా. ఇప్పుడు ఏమన్నాడంటే మొత్తం కట్టేస్తానంటున్నాడు, వడ్డీతో సహా మీకు ఎంత కట్టాలో కట్టేస్తానని. నో, ఎందుకంటే క్రిమినల్ నేరం. నువ్వు అప్పు తీసుకున్నదేమో యునైటెడ్ బ్రూవరీస్కి అప్పు తీసుకున్నావు, నువ్వు డైవర్ట్ చేసిందేమో కింగ్ ఫిషర్కి డైవర్ట్ చేసావు, కాబట్టి ఇది క్రిమినల్ నేరం. రాగానే అరెస్ట్ చేసి లోపలేస్తావు. అది దేనికి చేస్తే ఏముందా, నేను డబ్బులు ఇచ్చేస్తాను. ఇదే రామోజీరావు గారు చెప్తుంది, నేను అందరికీ డబ్బులు ఇచ్చేసాను కదా, ఇంకేంటి నాకు తప్పు అని.
Falsification of accounts. నువ్వు ప్రజలకే కాదు ప్రభుత్వానికి కూడా ఎంత పన్ను కట్టవలసింది ఎగ్గొట్టావు, ఇవన్నీ వస్తాయి లెక్కలు. సేమ్ ఇతను విజయ్ మల్లా డబ్బు ఇచ్చేస్తున్నప్పుడు ఏంటండి ఎవడు కట్టండి, ఎవడిచ్చాడు కంప్లైంట్ అసలు? విజయ్ మల్లా మీద ఎవడిచ్చాడు? బ్యాంక్ వాడు ఇచ్చాడు కంప్లైంట్. ఏమని ఇచ్చాడు? నాకు బాకీ ఉన్నాడని ఇచ్చాడు. బాకీ తీర్చేస్తానంటున్నాడు. బాకీ తీర్చేస్తానన్నప్పుడు ఇంకా వాడు ఎందుకు వెళ్ళిపోయి ఎక్కడో లండన్లోనే ఎక్కడో దాక్కోవాల్సిన పని ఎందుకు వచ్చింది? రెడ్ కాలర్ నోటీస్ ఇచ్చారు. ఎక్కడైనా దొరికితే అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇండియాలో జైల్లో పారేస్తారు. కారణం, వాడు అప్పు తీసుకున్నది యూపీకి, డైవర్ట్ చేసింది కింగ్ఫిషర్కి. డబ్బు కట్టినా కుదరదన్నారు. ఈయన చేస్తుందంటే మార్గదర్శి చిట్ ఫండ్స్ పేరున డబ్బులు తీసుకుంటున్నాడు. ఆ డబ్బులు పెట్టి రామోజీ ఫిలిం సిటీ కట్టాడు, ఆ డబ్బులు పెట్టి ఈనాడు నడుపుతున్నాడు, ఆ డబ్బులు పెట్టి మార్గదర్శి ఫైనాన్షియర్స్ అని పెట్టాడు. అన్నిటికీ బీజం ఆ డబ్బే. నేను అందరికీ డబ్బు వెనక్కి ఇచ్చేసాను కదా అంటే, ఈవేళ బాగుపడింది 50-60 ఏళ్ళు అయిన తర్వాత నీకు అదృష్టం కలిసి వచ్చింది, ఎవ్వరు నీ మీదకి రాకుండా ఉన్నారు, అందుకని చెప్పి బాగా బాగుపడ్డావు, డబ్బులు ఇచ్చేసావు. కానీ నేరం ఎక్కడికి పోతుంది? నేరం నేరమే. నువ్వు చేసిన డైరెక్ట్ నువ్వు ఇచ్చిన బ్యాలెన్స్ షీట్లోనే మీకు చూపించాను కదా, Ushodaya publishers, Margadarsi financiers, Margadarsi chit funds అన్నీ ఒకటే కంపెనీ అని ఆయన ఇచ్చాడు బ్యాలెన్స్ షీట్లో. చేయకూడదు అలాగా. క్లియర్గా చిట్ ఫండ్ యాక్ట్లో ఉంది, చిట్ ఫండ్ నడిపేవాడు వేరే వ్యాపారాలు చేయకూడదు. ఎందుకంటే ఆ వ్యాపారం సక్సెస్ అయితే డబ్బులు ఇస్తాడు, ఫెయిల్ అయితే ఇవ్వడు. అలా ఎన్ని బోర్డులు తిప్పేశారు. మీరు దీన్ని చలసాని శ్రీనివాస్ గారికి కూడా నేను చెప్తున్నాను, నేను 80 ఏళ్ళు 60 ఏళ్ళు ఈ ఏళ్ళు కాదండి, ఆయన చేసిన తప్పు కాదని మీరు చెప్పండి. తప్పు చేసినా నువ్వు అగ్రిగోల్డ్ మీద ఎందుకు పడలేదంటే నేను పడవలసిన అవసరమే రాలా, తీసుకెళ్ళి ఆయన జైల్లో పెట్టేస్తే. ఇప్పటికీ జైల్లోనే ఉన్నాడా బయట ఉన్నాడా? అగ్రిగోల్డ్ ఆడిటరు తీసుకెళ్ళి జైల్లో పెట్టాక ఇంక నేనేం చేయను, పట్టుకెళ్ళి జైల్లో పెట్టేశారు కదా. పెట్టకుండా ఏ కేసే కట్టడానికి వీలు లేదని గొడవ చేస్తుంది నేను ఒక్కరే. మిగతా వాళ్ళు అగ్రిగోల్డ్ బ్రాహ్మడు, ఇతను బ్రాహ్మడు, ఇవన్నీ కూడా చాలా వచ్చాయి వీటిలో. మీరేమన్నా అతన్ని కూడా రామోజీరావు గారు లాగే కాపాడుతుంటే అప్పుడు రామోజీరావు గారు ఒక్కడి గురించి మాట్లాడతావే, అగ్రిగోల్డ్ గురించి మాట్లాడవే అనాలి.
అగ్రిగోల్డ్ ఎన్బిఎఫ్సి అండి, ఇదేమో చిట్స్ అండి.
ఏమో ఆ డీటెయిల్స్ ఎందుకంటే తీసుకెళ్ళి బొక్కలో వేసాక ఇంకా ఎందుకు ఇవన్నీ? కేసు రాగానే టక్కని తీసుకెళ్లారు, లోపలేశారు. ఇంక ఇవన్నీ డీటెయిల్స్ ఎందుకు? దాని మీద ఏమని చెప్పాలి నేను? అగ్రిగోల్డ్ వాడిని బాగా వేశారు, మళ్ళీ అక్కడ ఇదే వస్తుంది, రామోజీరావుని ఎందుకు వేయట్లేదు అని అడగాలి, అంతే కదా.
చిట్ ఫండ్ యాక్ట్ కాదండి.
నిన్న ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ చెప్పిన విషయం ఏంటంటే, అది కూడా ఇందులోనే వచ్చింది. ఇది ఒకటే కాదు, చిట్ ఫండ్ యాక్ట్ ఒకటే కాదు, ఆయన కస్టమ్స్ అండ్ సెంట్రల్ ఎక్సైజ్కి 450 కోట్ల రూపాయలు కట్టాల్సింది బాకీలు, అవి కట్టట్లేదు. దాని మీద క్రిమినల్ యాక్షన్ తీసుకునే టైం వచ్చేటప్పటికి ఆయన పళ్ళు కొడుతున్నాడు, మాఫీ ఉన్నాడని ఒక ఐఆర్ఎస్ అధికారి చెప్పారు.
అవును, ఇవన్నీ ఇప్పుడు రామోజీరావు గారే కాదు, ఈ దేశంలో ఎవడన్నా సరే బిజినెస్లో ఫుల్ సక్సెస్లోకి రావాలంటే పొలిటికల్ క్లౌట్ ఉండాలండి. అందరికీ పొలిటికల్ క్లౌట్ ఉంటే అంబానీ కానీ, ఆదానీ కానీ, టాటాస్ కానీ, బిర్లాస్ కానీ పొలిటికల్ సపోర్ట్ ఉంటే పైకి వచ్చారు. కానీ నేరాలు చేయలే, ఎగేనెస్ట్ the యాక్ట్లు నడవాల, జాగ్రత్త చూసుకుంటూ వస్తారు. వాళ్ళ మీద 1000 కళ్ళు ఉంటాయి, 1000 భూతద్దాలు పెట్టుంటాయి. రామోజీరావు గారికి వచ్చిన పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఈయనకి అన్ని పార్టీలు సపోర్ట్ ఉంది, అన్ని పార్టీల వాళ్ళు ఈయనకి సపోర్టే. సో ఎవరు ఈయన జోలికి వెళ్ళరు. ఏమండి, విజయమల్లా పెద్ద వయసు ఉండదేమో, నా వయసు ఉంటుందేమో. విజయమల్లాకి పెద్ద వయసు ఉండదు. ఈయన కూడా ఈయన ఏమి చేయరు. ఈయన రామోజీరావు గారు ఈ కేసు తప్పు అని తేలిపోయిన తర్వాత ఉపశమనం కోర్టు కనుక చెప్పింది అనుకోండి, ఎస్ ఈ కేసులో రామోజీరావు గారు చేసింది తప్పు అని చెప్పి, మీకు వేణుగోపాల్ రెడ్డిది ఉంది, ఉండు ఒక్క నిమిషం ఉంటే నా దగ్గర ఉంది తెప్పిస్తాను లోపల లైబ్రరీలో. యాగా వేణుగోపాల్ రెడ్డి గారు అనేటువంటి రిజర్వ్ బ్యాంక్ చైర్మన్ గారు తెలుగులో ఆయన ఆత్మకథ రాశాడు. అందరూ ఆ లెవెల్ వాళ్ళు ఇంగ్లీష్లో రాస్తారు, ఆయన నా మాతృభాషలోనే రాస్తానని తెలుగులో రాశాడు వేణుగోపాల్ రెడ్డి గారు. అందులో క్లియర్గా రాశాడు, మార్గదర్శి నేను చైర్మన్గా ఉండగా మార్గదర్శి గొడవ వచ్చింది, కర్ణాటక నుంచి కంప్లైంట్ వచ్చింది, నేను కాదు కంప్లైంట్ చేసింది, కర్ణాటక నుంచి 2003లోనే కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ వస్తే మేము మార్గదర్శి వారిని వివరణ అడిగాం. వారు ఇచ్చిన ఈ వివరణతో రిజర్వ్ బ్యాంకు సంతృప్తి చెందలేదు. ఆయన ఆత్మకథలో రాశాడు అది. అంటే ఆయన ఇచ్చిన వివరణ ఏంటి, హెచ్యుఎఫ్ వసూలు చేయొచ్చు అని. రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు నో అన్నారు. ఆ వేణుగోపాల్ రెడ్డి గారు అనే ఆయన ఇప్పుడు ఇంకా ఉన్నారు, ఆయన పెద్ద ఆయన IAS officer, senior most, Reserve Bank chairman చేశాడు. ఆయన రాసుకున్న ఆత్మకథలోనే రాశాడు ఇది, రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ ప్రకారం ఇది కుదరదు అని. వీటన్నిటికీ మూలం ఏంటంటే మార్గదర్శి చిట్ ఫండ్స్. జగన్మోహన్ రెడ్డి వచ్చి చిట్ ఫండ్స్ వాళ్ళు అన్నీ కూడా ఒకసారి అందరు ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న చిట్ ఫండ్ కంపెనీలు అన్నీ చూశారు. ఎవడన్నా నేను చూపించినాను అన్నాడా? అందరూ చూపించారు, అందుకే గొడవ రాలా. రాజమండ్రిలో 20-30 చిట్ ఫండ్ కంపెనీలు ఉన్నాయి. వచ్చేవాళ్ళు మీ అకౌంట్లు చూపించండి అన్నారు, చూశారు. అవి కూడా ఇలాగే నడుస్తున్నాయట, సేమ్ రామోజీరావు గారి పందాలోనే రాసుకున్నారు, రిపోర్ట్ రాసుకున్నారు, అన్నీ ఇలా నడుస్తున్నాయని. కేసు కడతారేమో రేపు. ఇవి ఇన్నాళ్ళు కట్టలేదు, ఏం చేశారంటే ఇదే 70 ఏళ్ళ నుంచి మందు కొట్టి డ్రైవ్ చేస్తున్నాను అన్నట్టే. మందు కొట్టి డ్రైవ్ చేయడం నేరం అంతే, దానికి అంతకన్నా పెద్ద ఎగ్జాంపుల్ ఏం లేదు.
సార్, దేశంలో ఇలా నడిచే ఆర్గనైజేషన్స్ ఏమైనా ఉన్నాయి సార్? అంటే హెచ్యూఎఫ్లో ఎలా బయట నుంచి కూడా తీసుకుని కంపెనీలు రన్ చేయగలిగే స్థాయిలో ఉన్న కంపెనీలు వేరే ఏమైనా ఉన్నాయి?
అంటే వేరే కంపెనీలు ఏమవుతుందంటే వేరే వాటికి రామోజీరావు వారికి తేడా ఏంటంటే, వేరే కంపెనీలు అగ్రిగోల్డ్ లాగా టక్కన ఒకసారి అటాచ్ అనగానే అయిపోతాయి.
రామోజీరావు గారికి ఏంటంటే అలా అటాచ్ అనడానికి పొలిటికల్ డెసిషన్ అది. పొలిటికల్ పార్టీస్ అన్నీ ఆయనకి సపోర్ట్, ఇంక్లూడింగ్ కాంగ్రెస్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎంతమంది వ్యతిరేకమో నాకు తెలియదు, పైకి చెప్పరు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో కూడా రామోజీరావు గారి అనుకూలంగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఈనాడుతో తగు ఎందుకు, మనకి ఇన్ని ఉన్నాయి బొక్కలు, రేపు ఇవన్నీ తీసి బయట పెడతాడేమో అనేది ఒక భయం ఉంటుంది. పొలిటికల్గా ఉన్న వాళ్ళకి ఆ భయం ఉంటుంది. నిజానికి కమ్యూనిస్టులకి అస్సలు ఉండక్కర్లేదు, కమ్యూనిస్టులు ఐడియాలజికల్గా పోతారు. అయినా రామోజీ ఫిల్మ్ సిటీ విషయంలో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వైలేషన్ జరిగినా వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. ఏమో రేపు మాట్లాడతారేమో చూడాలి, ఏం మాట్లాడట్లేదు. డైరెక్ట్గా ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వర్తించదు అని చెప్పి కేసీఆర్ గారి తరఫున అడ్వకేట్ వెళ్ళి రామోజీరావు గారి వాదన ఆయన కూడా వినిపించాడు కోర్టులో. సరెండర్ అయిపోయింది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. డైరెక్ట్గా రామోజీరావు గారి వాదనే అది కూడా వినిపించింది. ఎవరు మాట్లాడాలి, అది యాక్చువల్ కమ్యూనిస్టుల సబ్జెక్ట్, అది ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది. నేను ఎలాగా దానికి అప్లై చేశాను, కాపీ రాగానే నేను వెళ్తాను అందులోకి. సరే, అది అవన్నీ నడుస్తూ ఉంటాయి, అది వేరే విషయం. ఇది ఈ పర్టికులర్ ఇష్యూలో ఆడిటర్స్ అన్నారు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు తిడతారు నన్ను, బీజేపీ వాళ్ళు తిడతారు, కమ్యూనిస్టులు తిడతారు, అదేమి పెద్ద మామూలు జరుగుతున్నదే కదా. ఇది వీళ్ళు ఏంటంటే అందరూ తెలుగుదేశం వాళ్ళు అయినా ఆడిటర్స్ అనే పేరుతో మీటింగ్ పెట్టారు కాబట్టి నాకన్నా చదువుకున్న వాళ్ళంటే చాలా గౌరవం. ఎందుకంటే నేను అంత చదువుకోలేకపోయాను కాబట్టి నాకన్నా చదువుకున్న వాళ్ళు డెఫినెట్గా నాకన్నా సుపీరియర్ వాళ్ళు. చార్టెడ్ అకౌంటెంట్స్ అంటే టాప్ 3లోకి వచ్చేస్తారు, క్రీమ్ అనమాట వాళ్ళు. అంత తెలివితేటలు ఉంటే కానీ చార్టెడ్ అకౌంటెంట్లు ఎవరు. చార్టెడ్ అకౌంటెంట్లు ఇంకోళ్ళు ఎవరు, ఐసీడబ్ల్యూఏ ఉంది కదా, ఐసీడబ్ల్యూఏ వాళ్ళు వీళ్ళందరూ. ఎందుకంటే నేను వెళ్ళాను, నేను మద్రాస్లో గిండిలో కాలేజీ ఉంటే బీకామ్ అయిన తర్వాత ఆ కాలేజీలో చేరదామని వెళ్ళాను. నేను చేరి నేను కూడా ఏదో సీఏకో ఐసీడబ్ల్యూకో వెళ్దామని ఒక గంట ఒక క్లాస్ కూర్చోగానే వెంటనే బయటకు వచ్చి సినిమాకి పోయి సాయంకాలం టికెట్ ట్రైన్ ఎక్కేసి రాజమండ్రి వచ్చేసాను. అసలు మనకి అది అంటే అది కాదు, వీళ్ళందరూ చార్టెడ్ అకౌంటెంట్లు ఇప్పుడు. సో డెఫినెట్గా మీరు మీలాంటి వాళ్ళు క్రిటిసైజ్ చేస్తే నాకు కొంచెం బాధ వేస్తుంది, బాగా చదువుకున్న వాళ్ళు ఎలా మాట్లాడడం ఏంటి. అలాగే చలసాని శ్రీనివాస్ అని నాకు తెలుసున్న చలసాని శ్రీనివాస్ ఆ పోస్టింగ్ పెట్టుంటే నేను ఆయనతో ఫోన్లో మాట్లాడతాను, నాకు బాగా ఫ్రెండ్ ఆయన, చెప్తాను ఆయనకి ఏం జరుగుతుంది అన్నది. అగ్రిగోల్డ్ అన్నది ఏమి, అగ్రిగోల్డ్ అన్నది నేను మాట్లాడకపోవటం వల్ల ఏం వదిలేయలేదు అతను, ఇప్పటికీ అయిపోయాడు. అతను కూడా చాలా పై లెవెల్కి వెళ్ళాడు అనుకున్నాం, అయిపోయాడు పూర్తిగా. అది చేసిందో అందులో మెయిన్ ఇబ్బంది ఏంటంటే అతనికి కూడా ఈయనకి ఇచ్చినట్టు ఒక 6 నెలలు టైం ఇచ్చి బాకీలు తీర్చేయంటే ఆస్తులు రాజమండ్రి ఆస్తులే నాకు తెలుసు, రాజమండ్రిలో ఉన్న ఆస్తులే రూపాయి పావలా అయిపోయింది. ఎప్పుడైతే అటాచ్మెంట్ అయిందో వాటి వాల్యూ టక్కన పడిపోతుంది. మన అందరికీ తెలుసు అది. మన ఇల్లు అమ్మితే కోటి రూపాయలు వస్తుంది, కోర్టు వారు అటాచ్ చేసి అమ్మితే 25 లక్షలు కూడా రాదు.
సార్, ఇక్కడ ఫైనల్గా ఈ కేసు తేలుతుందంటారా? ఈ కేసు ఒక కొలిక్కి వస్తే తీర్పు వస్తుందంటారా?
ఈ కేసు ఇప్పుడు జరిగిన రామోజీరావు గారిని కూడా వెళ్ళి క్వశ్చనింగ్ చేశారు కాబట్టి ఈ కేసులో ఖచ్చితంగా లాజికల్ ఎండ్కి వస్తుందని నాకు నమ్మకం ఉంది. లాజికల్ ఎండ్కి వస్తుంది.
సో నేను కోరేది ఏంటంటే, నేను మాట్లాడినటువంటి మాటలు జస్టిఫైడ్ అయితే మీరు విజ్ఞులు ఎవరైతే ఉన్నారో పెద్దలు, చార్టెడ్ అకౌంటెంట్స్ లాంటి వాళ్ళు, చలసాని శ్రీనివాస్ లాంటి వాళ్ళు, అంటే చలసాని శ్రీనివాస్ అంటే నాకు తెలిసిన శ్రీనివాస్ అయితే, ఇలాంటి వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, వాళ్ళు యథార్థం అర్థం చేసుకోండి. ఆయన వయసు, ఆయన ఇబ్బంది పెట్టాలో రామోజీరావు గారు నేను ఇప్పటివరకు చూడలేదు. ఆయన గురించి రామోజీ ఫిలిం సిటీకి కూడా వెళ్ళలేదు నేను. రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి ఒకసారి చూడాలని చాలామంది అంటే మీరు వెళ్ళండి రా బాబు, నేను రాను. అక్కడికి వెళ్ళాక ఎవడో వాడు ఛా మా దీనికి వస్తావా అని మీద పడిన ఆయన అనేక సార్లు అడిగాను, ఒక్కసారి నన్ను పిలవండి, మీ ఎదురుగుండా మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని 4 ప్రశ్నలు వేసి అలా ఫిలిం సిటీ కూడా చూసి వస్తాను నేను. మరి ఆయన ఎందుకో పిలవలేదు. కొన్ని పోలీసు వాళ్ళని పిలిచారు, ఒప్పుకున్నారు, అందుకు చాలా సంతోషం. రామోజీరావు గారికి ఆరోగ్యం, ఆయుర్దాయం భగవంతుడు ఇవ్వాలని, ఈ కేసు ఒక లాజికల్ ఎండ్కి రావాలని నా కోరిక. అదే ఏ పేపర్ అన్నా, ఏ పేపర్ రామోజీరావు గారి సొంతం కాబట్టి ఆయన చేస్తున్న తప్పు అంటలే నేను, ఆయన సొంత పేపర్ కాబట్టి న్యాచురల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తిస్తే సాక్షులు వేస్తారా? వాళ్ళ పేపర్ అది, వాళ్ళ ఇష్టం. కానీ ఏబిఎన్ ఈ పేపరు ఈనాడికో లేకపోతే తెలుగుదేశం ఈనాడు క్లోజ్ కాబట్టి, తెలుగుదేశంకో సపోర్ట్ కాబట్టి నాతోటి నన్ను దూరంగా పెట్టే ప్రయత్నం చేయలేదు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం ఎందుకు చేయలేదు. ఆయన ఎప్పుడు చేయలేదు నన్ను. నావన్నీ వేస్తారు అంటే దాన్ని ఎడిట్ చేసి వాళ్ళకి ఏం కావాలో వేస్తారనుకో, అది వేరే విషయం. కానీ నాకు ఎప్పుడూ కవరేజీ లేదు ఆంధ్రజ్యోతి. అవును, తెలివైనాడు కాకపోతే పేపర్ అలా పెడతారండి. మీరు అందరూ విలేకరులు, మీలో ఎవరన్నా పేపర్ పెడతాం మేమని ధైర్యం చేసిన వాడు ఎవడన్నా ఉంటే వాడు అంతకుముందు ఫుడ్ తినేవాడు, ఇప్పుడు ఒక పూట ఫుడ్కి వచ్చేస్తాడు. రాధాకృష్ణ ఒక విలేకరి నుంచి ఆయన ఓ పేపరు సొంతంగా పేపర్ పెట్టుకునే స్థాయికి ఆయన ఎదిగాడంటే తెలివైనవాడు అయి ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి, కొన్ని వాల్యూస్ ఉండాలి. లేకపోతే ఎవరైనా సక్సెస్ ఉత్తినే అవుతారనుకోవడం పొరపాటు అండి. రామోజీరావు సక్సెస్ డెఫినెట్గా is a outstanding man, అందులో నాకేమీ సెకండ్ ఒపీనియన్ లేదు. చాలా గొప్ప పెర్ఫార్మర్, చాలా గొప్ప, అతని దశ కలిసి వచ్చింది. ప్లస్ అతను చేసుకున్నటువంటి ప్లాన్స్ అన్నీ కరెక్ట్గా నడిచాయి, అందరినీ గుప్పెట్లో పెట్టుకున్నాడు, చేయగలిగాడు, అంత సక్సెస్ అయ్యాడు ఆయన. సో రామోజీరావుకి ఏదో ఉత్తిన వచ్చి పడిపోయిందో నేను ఎప్పుడు చెప్పలే. Ramoji Rao has its own values and virtues, అవి పోతున్నాయి ఇప్పుడు. నా బాధ అది, అవన్నీ పోతున్నాయి. పోకుండా ఆపుకోండి. ఇది తప్పులు ఎవడన్నా చేస్తాడు తప్పులు. వెంకటేశ్వర స్వామికే పెనాల్టీ వేశారు, ఎందుకు మీరు ఇంకా దాన్ని ఊరికే ఎదికని తీసుకుంటారు? నా దగ్గర ఎప్పుడో 2007లో రాజశేఖర రెడ్డి గారికే చెప్పాను, ఒక చిన్న ఇది ఉందండి, ఇది చేశారనుకోండి రామోజీరావు గారు మనం ఏం చేస్తామని. అంటే ఇద్దరు ముగ్గురు ప్లేడర్లు అందరూ ఉండగా చెప్పాను. చెప్తే ఆయన అన్నాడు, నువ్వు నలుగురిలో ఉండగా నాతోటి వచ్చి ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడుకో ప్లీజ్ అన్నాడు. ఎందుకంటే వీళ్ళకి ప్లేడర్లకు కూడా ఎక్కింది, నిజమే కదా, అదే జరిగితే ఏమవుతుంది అని.